Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరిగేది అప్పుడే. వీరి బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళలేదు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే వీరి పెండింగ్ బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళలేదు. మార్చి 31, 2025 నాటికి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిన జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ డబ్బులు కూడా అకౌంట్లో పడ్డాయి. ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు మీ మీ అకౌంట్స్ని చెక్ చేసుకోగలరు. మ్యాక్సిమం జెడ్పీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు అన్నీ కూడా క్లియర్ అయ్యి స్ట్రీమ్ లైన్లో పడ్డాయి. సరెండర్ లీవులు స్ట్రీమ్ లైన్లో పడాల్సి ఉంది. ఇక పెండింగ్లో ఉన్న మూడు డిఏలు మంజూరు, డిఏ అరియర్స్, పిఆర్సి అరియర్స్ అయితే వాటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం రోడ్ మ్యాప్ను ప్రకటించాల్సి ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం, వీరి బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళలేదు. ఆ బిల్లులు ఏంటో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. జూలై 2024 నుంచి నేటి వరకు పదవీ విరమణ చెందినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకును ఇంకను పిఎఫ్ ఫైనల్ పేమెంట్స్ సిఎఫ్ఎంఎస్కు వెళ్ళలేదు. దానికి కారణం జీపీఎఫ్ ఇంట్రెస్ట్ జూలై 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు ఇంట్రెస్ట్ అనేది 7.1%గా ఈ నెల 24వ తేదీన జీవో వచ్చింది. కావున ఆ కాలానికి కూడా ఇంట్రెస్ట్ లెక్కించి ఆడిట్ క్లియర్ అయ్యాక అప్పుడు అవి సిఎఫ్ఎంఎస్కు వెళ్తాయి. అలాగే ఈ జనవరి 2025 నుంచి పదవీ విరమణ పొందినటువంటి వారికి సంబంధించి జీపీఎఫ్ ఇంట్రెస్ట్ జీవో ఈ మధ్యనే, అంటే నిన్ననే వచ్చింది. కాబట్టి జనవరి 2025 నుంచి ఏప్రిల్ 30 లోపల పదవీ విరమణ అయినటువంటి వారికి కూడా ఫైనల్ పేమెంట్స్ లెక్కించి ఆడిట్కు పంపడం జరుగుతుంది. అవి ఆడిట్ నుంచి వచ్చాక వారి వారి బిల్స్ కూడా సిఎఫ్ఎంఎస్కు పంపడం జరుగుతుంది. తద్వారా ఆ బిల్లులు కూడా అప్రూవల్ అయ్యేసి అవి కూడా ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం. తాజా సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.